Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఈ వీడియోలో చక్రాస్ యాక్టివేట్ చేసుకోవడం ఎలా, అలాగే చక్రాస్ యాక్టివేట్ చేసుకునేటప్పుడు మనలో జరిగే మార్పులు ఎలాగుంటాయి అన్న విషయం మీద ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, ఈ సబ్జెక్ట్ అర్థం చేసుకొని జీవితాన్ని ఉన్నతంగా మార్చుకోవాలి అని అనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చు. Thank you universe, thank you universe, thank you universe. చాలామంది అడిగే కొన్ని డౌట్స్ ఏంటంటే, చక్రాస్ యాక్టివేట్ అవ్వడానికి మెడిటేషన్ అనేది ఎన్ని రోజులు చేయాలి, అలాగే చక్రాస్ యాక్టివేట్ అవుతున్నట్టు మనకి ఎలా తెలుస్తుంది? అందరి శరీరంలోని చక్రాస్ 7 చక్రాలు అనేవి అందరి శరీరంలోనే ఉంటాయి. ఇది అందరికీ మనకు తెలిసిన విషయమే. ఒక్కొక్క చక్రాకి ఒక్కొక్క పవర్ ఉంటుంది. అలాగే ఒక్కొక్క చక్రాకి ఒక్కొక్క బీజాక్షరం అనేది ఉంటుంది. మరి ఈ చక్రాస్ని యాక్టివేట్ చేసుకోవాలి అంటే ఎన్ని రోజులు మెడిటేషన్ చేయాలి అన్న విషయానికి వస్తే ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం పడుతుంది. కొంతమందికి 1 మంత్లో అవ్వచ్చు, కొంతమందికి 1 ఇయర్ పట్టొచ్చు. ఎందుకంటే ఒక్కొక్కరి బాడీ తత్వం అవ్వచ్చు, లేదంటే ఒక్కొక్కరు మైండ్లో ఉన్న ఎనర్జీస్, అవి నెగిటివ్ ఎనర్జీస్ ఎక్కువ ఉండడం అవ్వచ్చు. వీటి పైన చక్రాస్ యాక్టివేషన్ అనేది టైం పెట్టే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే ఒకరికి ఒకలాగా చక్రాస్ యాక్టివేట్ అవ్వడానికి టైం పడుతుంది అని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఈ చక్రాస్ మన బాడీలో ఎలా యాక్టివేట్ అవుతుందంటే, చక్రాస్ యాక్టివేషన్ అనేది అందరిలోని ఒకలా ఉండకుండా వ్యక్తుల వ్యక్తిత్వం బట్టి, గత జన్మల తత్వాన్ని బట్టి, అలాగే వారు చేసే సాధన అంటే వాళ్ళ ప్రాక్టీస్ని బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క సమయం పడుతుంది అని దీని అర్థం. మరి ఈ చక్రాస్ యాక్టివేట్ అయినట్టుగా లేదంటే అవుతున్నట్టుగా ఏ విధంగా తెలుస్తుంది అంటే, మనం చక్రాస్ యాక్టివేట్ చేసుకునేటప్పుడు కొన్ని రకాల మార్పులు శరీరంలో జరుగుతాయన్నమాట. అంటే బాడీలో కొన్ని రకాలైన మార్పులు కలుగుతాయి. అవేంటో డిస్కస్ చేద్దాం. కొంతమందికి ఈ చక్రాస్ యాక్టివేట్ చేసుకునే టైంలో ఫిజికల్‌గా బాడీలో కొన్ని నొప్పులు అనేవి వస్తూ ఉంటాయి. అంటే బాడీ పెయిన్స్ అంటారు. ఎందుకంటే ఈ చక్రాస్‌ని యాక్టివేట్ చేసే క్రమంలో బాడీలో ఉన్న నాడీ వ్యవస్థ శుద్ధి చేయబడుతుంది. కనుక ఈ ప్రాసెస్‌లో ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన శారీరక నొప్పులు అంటే బాడీ పెయిన్స్ అనేవి రావడం జరుగుతూ ఉంటుంది.
మరి ఇలాంటి బాడీ పెయిన్సే అందరికీ వస్తాయా అంటే, అలాగని ప్రతి ఒక్కరికి ఇలాగే జరగాలనేమి రూల్ లేదు. మరి కొంతమందిలో జరగకపోవచ్చు కూడా. మరి కొంతమందిలో ఏమనిపిస్తుందంటే, ఎక్కువగా ఆకలి వేయడం, ఎక్కువగా దాహం వేయడం. అంటే చక్రాస్ యాక్టివేట్ చేసుకునే ప్రాసెస్‌లో జరిగే మార్పులనమాట. బాడీలో జరిగే మార్పులు. ఎక్కువగా ఆకలి వేయడం, ఎక్కువగా దాహం వేయడం, కొన్ని సందర్భంలో ఆకలి వేయకపోవడం అనే మార్పులు కూడా కొంతమందిలో జరుగుతూ ఉంటాయి. మరి కొంతమందిలో ఇంకా ఫిజికల్‌గా మార్పులు జరుగుతూ ఉండడంతో పాటు, మానసికంగా ఎలాంటి మార్పులు జరుగుతాయంటే, ఎప్పుడూ లేనంత ప్రశాంతత, మనసులోకి అన్ని మంచి ఆలోచనలు, మంచి నిర్ణయాలు తీసుకోవడం, మైండ్ ఎప్పుడు ప్రశాంతంగా, ఎనర్జీగా ఉండడం కూడా కొంతమందిలో కనిపిస్తూ ఉంటుంది. అంటే మార్పులనేవి నొప్పులు, బాడీ పెయిన్స్, ఆకలి వేయకపోవడం, విపరీతంగా ఆకలి వేయడమే కాకుండా చక్రాస్ యాక్టివేట్ చేసుకునే క్రమంలో విపరీతమైన మనశ్శాంతి, మైండ్ ప్రశాంతంగా ఉండడం, ఇలాంటి మార్పులు కూడా జరుగుతూ ఉంటాయి కొంతమందిలో. మరి కొంతమందికి ఈ చక్రాస్‌ని యాక్టివేట్ చేసుకునేటప్పుడు విపరీతంగా నిద్ర రావడం, మరి కొంతమందికి నిద్ర తగ్గడం, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఫిజికల్‌గా కావచ్చు, మానసికంగా కావచ్చు మార్పులనేవి జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా అన్నమాట. మరి ఈ మార్పులు కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా, అంటే కొంతమందికి ఎక్కువగా ఈ డిఫరెన్స్ తెలియవచ్చు. మరి కొంతమందికి తక్కువగా డిఫరెన్స్ తెలియవచ్చు. అంటే ఇలాంటివి మార్పులు మానసికంగా కానీ, ఆరోగ్యంగా కానీ, లేదంటే ఫిజికల్‌గా కానీ ఇలాంటి మార్పులనేవి కనిపిస్తున్నాయంటే చక్రాస్ యాక్టివేట్ అవుతున్నాయి అని అర్థం. ఇలాంటి మార్పులు గనక మీరు గమనించారు అంటే 41 డేస్ నుంచి 90 డేస్‌లో అంటే మీ చక్రాస్ అనేవి యాక్టివేట్ అవుతాయి అని అర్థం. అంటే ఇలాంటి మార్పులు మీ శరీరంలోని కానీ, మీ మనసులో గానీ మార్పులు జరుగుతున్నాయి అంటే ఈ విషయాన్ని మీరు చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. అలాగే ఈ మార్పులే కాకుండా కొంతమందికి చాలా పాజిటివ్ రిజల్ట్స్, అంటే ఎప్పుడూ ఎక్స్‌పెక్ట్ చేయనన్ని పాజిటివ్ రిజల్ట్స్ అందుకుంటూ ఉంటారు. ఆర్థికంగా ఎదుగుతూ ఉంటారు. ఫైనాన్షియల్‌గా చాలా డెవలప్ అవుతూ ఉంటారు. ఎప్పుడూ లేనంత విధంగా మానసికంగా, ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా చాలా ఉల్లాసంగా, అంటే అన్ని పరిస్థితులు అనుకూలంగా మారుతూ ఉంటాయన్నమాట. అంటే ఇవి కూడా చక్రాస్ యాక్టివేట్ అయ్యే టైంలో జరిగే మార్పులుగా మనం చెప్పుకోవచ్చు.
ఇలాంటి విషయాలను గనక మీరు అబ్జర్వ్ చేస్తూ పర్ఫెక్ట్‌గా ఫాలో అవ్వగలుగుతున్నారు అంటే, నిజంగా చెప్పాలి అంటే మీ లైఫ్‌లో జరుగుతున్న, మీ బాడీలో జరుగుతున్న మార్పులను గనక అవగాహన చేసుకుంటూ, అబ్జర్వ్ చేస్తూ, పర్ఫెక్ట్‌గా వాటిని ఫీల్ అవుతూ గనక మీరు ముందుకు సాగిపోయారు అంటే, అతి తొందరలోనే చక్రాస్ యాక్టివేట్ జరిగి మీ జీవితంలో ఇంకా ఎన్నో అద్భుతమైన మిరాకిల్స్ అనేవి జరుగుతాయి. ఇది వరకు ఎప్పుడూ కని విని ఎరగని విధంగా, మీరు ఎప్పుడూ చూడని విధంగా చక్రాస్ యాక్టివేషన్ చేసుకోవడం అనేది ఒక అద్భుతమైన ప్రక్రియ. చేసేటప్పుడు సిస్టమ్ తెలుసుకొని పర్ఫెక్ట్‌గా ఎలా చేయాలో దాని ప్రకారం ప్రాక్టీస్ చేసి యాక్టివేట్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.